తెలంగాణ భవన్లో RS Praveen మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
వీళ్ళక ఈరోజు ప్రజలు ఓటేయాల్సింది? ఎన్నో మర్డర్ కేసులుండి రేప్ కేసులు ఉండే వాళ్ళకి మీరు ఇవాళ మీరు పెట్టుకొని తిరుగుతున్నారు. ఇవాళ పోలీసు వాళ్ళందరూ కూడా, ఇవాళ ఇంటెలిజెన్స్ వ్యవస్థ మొత్తం కూడా, వెస్ట్ జోన్ పోలీసులు అందరూ కూడా ఇవాళ ఈ గూండాలను రౌడీలను కాపాడి న్యాయబద్ధంగా ఇవాళ ఎన్నికలు జరుపుతున్న బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా వీళ్ళని ఎట్లయినా అణిచివేయాలని చెప్పి పనిచేస్తున్నారు. ఇవాళ బాబా ఫసీయుద్దీన్ అనే వ్యక్తికి ఇద్దరు గన్మెన్లు ఇచ్చిండ్రు. మరి బోరబండలో, రహమత్ నగర్లో బీఆర్ఎస్ నాయకులందరినీ కూడా మిమ్మల్ని బైండ్ ఓవర్ చేస్తాం రాబాయ్, మీరు అర్జెంటుగా వచ్చి మధురానగర్ పోలీస్ స్టేషన్, లేకపోతే బోరబండ పోలీస్ స్టేషన్, లేకపోతే జూబ్లీహిల్స్ పోలీసులకు వచ్చి అటెండ్ కండి అని చెప్పి చెప్తున్నారు. ఇంకెక్కడుంది రూల్ ఆఫ్ లా? ఇలా मैं ये असदुद्दीन ओवैसी साहब को ये सवाल पूछना चाहता हूँ, आप पूरा देश में आप बोल रहे कि मैं माइनॉरिटीज का वॉइस हूँ, अच्छा है, लेकिन ये माइनॉरिटी समाज से एक आईएएस ऑफिसर आया, एससीआईएम रिजवी, एकदम ईमानदार आईएएस ऑफिसर। आईएएस ऑफिसर के जॉब इतना आसान से नहीं आता किसी को, 3 साल 4 साल मेहनत करना पड़ता। वो पूरा मेहनत करके एग्जाम लिख के आईएएस बनने के बाद तेलंगाना और आंध्र प्रदेश कैडर में आने के बाद आज आपके प्यारे प्यारे कांग्रेस सरकार, रेवंत रेड्डी सरकार, वो आईएएस ऑफिसर के ऊपर झूठी इल्जाम लगा के बाहर फेंक दिए। इसके वजह से वो इस्तीफा देके घर में बैठे रोते हुए। क्या आपको ये नहीं दिख रहा असदुद्दीन साहब? मैं अकबरुद्दीन ओवैसी, आपको ये नहीं दिख रहा क्या? ये नाइंसाफी आपको नहीं दिख रहा क्या? रेवंत रेड्डी साहब इतना प्यार कर रहे, ये माइनॉरिटी समाज से बहुत रेयरली आईएएस ऑफिसर्स बहुत मेहनत करके आते, ऐसे लोगों को आज जूपल्ली कृष्णा राव उसके खिलाफ एक्शन लो करके चीफ सेक्रेटरी को एक लेटर दे दिया। तो आप फिर जाके माइनॉरिटीज को आप जाके पूछ रहे हमको वोट डाल दो, किस लिए वोट डालना? इतना बड़ा धोखा देके, इतना बड़ा धोखा देके आप आईएएस ऑफिसर को पूरा इस्तीफा दिए तक आप लोग परेशान करके आज फिर वही माइनॉरिटी के समाज के साथ पास जाके आप वोट मांग रहे। అదేవిధంగా గురుకుల పాఠశాలలో ఎన్ని వీళ్ళు ఇవాళ ఎంత కుంభకోణాలలో మునిగిపోయినట్టే కాంగ్రెస్ వాళ్ళు. మొన్ననే చూసిండ్రు మీరు, టాస్క్ ఫోర్స్ వాళ్ళు పోయి కొండా సురేఖ గారి ఇంటి దగ్గరకు పోయినరు. ఆ కొండా సురేఖ గారి ఇంటి దగ్గరికి పోయిన టాస్క్ ఫోర్స్ వాళ్ళు ఇవాళ ఎందుకు పోయినరో ప్రపంచానికి చెప్పలేని పరిస్థితి, ఎవరికి తెలియదు వీళ్ళు ఎందుకు పోయినరో తెలియదు. పోతే మరి మా ఎక్కడికైనా పోవచ్చు, మరి మేము కూడా చెప్తే మా ఇంట్లోకి వస్తారా, లేకపోతే మేము పలానా వాళ్ళ దగ్గర పోమంటే పోతారా టాస్క్ ఫోర్స్ వాళ్ళు? పోరు. మరి కొండా సురేఖ దగ్గర ఇంటికి పోయినప్పుడు కేసు ఎందుకు రిజిస్టర్ చేయలేదు? కొండా సుష్మిత బాజాబ్తా చెప్పింది, ఏమని చెప్పింది? ఇవాళ రోహిన్ రెడ్డికి గన్ను రేవంత్ రెడ్డి ఇచ్చిండు, ఆయన గెస్ట్ హౌస్లో సుమంత్ను బెదిరించిండో, దక్కన్ సిమెంట్ను బెదిరించిండో, మొత్తం మీద గన్ను కామన్ పాయింట్, గన్ను పట్టుకోవడం లైసెన్స్ లేకుండా ఇండియన్ ఆర్మ్స్ యాక్ట్ ప్రకారం నేరం. మరి ఇండియన్ ఆర్మ్స్ యాక్ట్ ప్రకారం మీరు కేసు రిజిస్టర్ చేసిండ్రా? సువోమోటో కేసు రిజిస్టర్ చేసిండ్రా? చేయలే.
అదేవిధంగా మేడారం టెండర్లో కొట్లాడుకున్నారు. ఇంకా చిల్లర ఎంత చిల్లర అంటే లిక్కర్ బాటిళ్ల మీద, లేబుల్ల, హోలోగ్రామ్ల మీద కూడా 100 కోట్ల కుంభకోణం చేస్తున్నారు. అంటే డబ్బుల గురించి ఇంత కక్కుర్తి పడుతూ మీరు ఇట్లా రోజు కొట్టుకుంటున్నందుకే ఇవాళ గురుకుల పాఠశాల పిల్లలు చచ్చిపోతున్నారు. అది పాడి కౌశిక్ రెడ్డి గారి బాధ, అందరి బాధ, మొత్తం తెలంగాణ బాధ ఇదంతా కూడా. kcr గారు అయితే మన కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఇంత గొప్ప తెలంగాణ గురుకుల పాఠశాలలు ఇలా గ్రూప్ 1 ఉద్యోగాలు, గ్రూప్ 2 ఉద్యోగాలు దాదాపు 30 నుంచి 40 మంది గురుకుల పాఠశాల చదువుకున్న పిల్లలు ఇలా గ్రూప్ 1, గ్రూప్ 2 ఉద్యోగాలు కొట్టుకున్నారు. అలాంటి గొప్ప గురుకులాలు ఇలా చావుకు కేంద్రాలైనాయి, మృత్యు కుహరాలు అయిపోయినాయి. 110 మంది పిల్లలు చనిపోయినరు. ఏ రక్తం తడిసిన చేతులతోని ఇదే హస్తం గుర్తుకు ఓటేయమని మీరు జూబ్లీహిల్స్ ఎలక్షన్లకు పోతున్నారు. ఇవాళ సీతక్క గారు, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, పొన్నం ప్రభాకర్ గారు, రేవంత్ రెడ్డి గారు, మీరు సమాధానాలు చెప్పాలి. పిల్లలు తినే గుడ్ల దగ్గర కుంభకోణం, పిల్లలు తినే గుడ్లు kcr ఏమో 60 గ్రాములు, 50 గ్రాములు.